హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ దొండకాయ వేపుడు. ఈ దొండకాయ వేపుడు పుల్కా, చపాతీ, అన్నంలోకి రసం సాంబార్ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వేపుడిని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ దొండకాయలను శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని 3 పావుల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు వేసుకొని వేయించుకోవాలి. చూడండి, తాలింపు వేగినాక ఇందులోకి కట్ చేసిన ఒక ఉల్లిపాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. వీటిని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసిన దొండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, దొండకాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ కారం, మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి అంతా ఒకసారి కలుపుకొని ఇందులోకి హాఫ్ స్పూన్ ధనియాల పొడి, సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. అంతే అండి, దొండకాయ వేపుడు రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.